హలో అండి, నేను రీసెంట్గా RRR embro solution Hyderabad head ఆఫీస్కి వెళ్ళానండి. అక్కడ నేను ఏమేమి చూశానో అవన్నీ కూడా వీడియో చేశాను. అయితే ఈ వీడియోలో కేవలం మెటీరియల్సే పెడుతున్నాను. జరీ కోన్స్లోని మనకి సిల్వర్లో, గోల్డ్లో జరీ అన్ని షేడ్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మనకి మగ్గం డివైజెస్ వస్తున్నాయి కదా ఇప్పుడు, దానికి సంబంధించిన bead work devices, coding devices, ఆ మెటీరియల్స్ కూడా అక్కడ దొరుకుతున్నాయి. అండ్ సిల్క్ క్లాత్స్ కూడా దొరుకుతున్నాయండి. మరి థ్రెడ్స్ అయితే చాలా షేడ్స్ ఉన్నాయి. లైట్ కలర్స్ అన్నీ కూడా చాలా మంచి మంచి షేడ్స్, డార్క్లో షేడ్స్, లైట్స్లో షేడ్స్, మనీ రాయల్ త్రియల్ కదా RRR సంబంధించిన విస్కో థ్రెడ్స్ ఉన్నాయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మనకు దొరకని ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను కొన్ని షేడ్స్ తీసుకున్నాను. అక్కడ ఉండగానే చాలా ఫోన్స్ కాల్స్ వచ్చే వాళ్ళకి దగ్గరలో ఉన్న వాళ్ళు బుక్ చేసుకున్నట్టున్నారు. మనకి కలర్ చార్ట్స్ ఏవో తీసుకొస్తారంట. అవి వచ్చినప్పుడు మనం కూడా మన దగ్గర ఉన్న థ్రెడ్స్ కూడా నెంబర్లు చూసుకొని మనం ఆ నెంబర్స్ బట్టి కూడా బుక్ చేసుకోవచ్చు ఒకేసారి. నేను కొన్ని థ్రెడ్స్ తీసుకున్నానండి, మనకు దొరికిన షేడ్స్. సార్ని కూడా కలిసాం. Thank you very much.